ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. చంద్రమహర్దశలో రవి అంతర్దశలో సంభవించే ఫలితములు. Line B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ఉంచండి. ఈ వీడియో మీరు మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. Voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము అనేక రకాల వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో ఒక భాగంగానే, అంటే వన్ ఆఫ్ the part అన్నమాట, మనము మహాదశానాథుడు, అంతర్దశానాథుల యొక్క ఫలితాలు కూడా చెప్పుకుంటున్నాము. ఇది కొంచెం కష్టతరమైన విషయం అయినప్పటికైనా సరే, అర్థం అవ్వకపోయినప్పటికైనా సరే ఒకటి రెండు సార్లు చూసి వింటే బాగుంటుంది. ప్రతి ఒక్క మహాదశ కూడా దాని కాలపరిమితి ఉంటుంది. అంటే నూట ఇరవై సంవత్సరాలు మొత్తం నవగ్రహాలను కూడా మనకి నడవటానికి రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరములు, గురుడు పదహారు సంవత్సరములు, శని పంతొమ్మిది సంవత్సరములు, కేతు ఏడు సంవత్సరములు, శుక్రుడు ఇరవై సంవత్సరములు, టోటల్ నూట ఇరవై సంవత్సరాలు. ఈ నూట ఇరవై సంవత్సరాలు కూడా మానవుని యొక్క పూర్ణాయుద్ధాన్ని పూర్ణ అనేవారు. అంటే గ్రహాలన్నీ కూడా కరెక్ట్గా నడిచేవి. అయితే రాను రాను కాలంలో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకి పరిమితం అయిపోయింది. సరే, ఏనో ఏది ఏమైనప్పుడైనా సరే ఇప్పుడు ఈ మహాదశానాథుడు తన రూలింగ్లో ఉన్నప్పుడు మంచి మంచి ఫలితాలు, చెడు ఫలితాలు, రకరకాల ఫలితాలు ఇస్తుంటాడు. అయితే ఈ మహాదశానాథుడిలో మళ్ళీ అంతర్దశానాథుడు తిరుగుతూనే ఉంటారు. అంటే అంతర్దశానాథుడు అందులో ఏంటంటే మీ యొక్క తొమ్మిది గ్రహాలు కూడా మళ్ళీ సర్క్యులేట్ అవుతుంటాయి. ఇప్పుడు రవి మహాదశలో రవి, చంద్రుడు, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు అలాగా. ఇప్పుడు మనం చంద్రమహాదశ దాని అంతర్దశల గురించి చెప్పుకుంటున్నాము. చంద్రమహాదశలో అంతర్దశలో చంద్రుడు, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు, రవి గురించి నిన్న మనము చంద్రుడిలో రవి గురించి, శుక్రుడు గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు చంద్రమహాదశలో రవి అంతర్దశ గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము.
చంద్రమహాదశ పది సంవత్సరాల స్పాన్ అనుకున్నాము. అదే రవి అంతర్దశ ఆరు నెలలు మాత్రమే. ఈ ఆరు నెలల కాలంలోనూ కూడా రవి మనకి ఇచ్చే శుభాలు అశుభాలు వాటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. శుభ ఫలితములు ఇస్తే మనం సంతోషిస్తాము, అశుభ ఫలితములు ఇస్తే గాబరా పడుతూ ఉంటాము. కానీ అలా గాబరా పడవలసిన అవసరం ఏమీ లేదు. దానికి తగ్గ రెమెడీస్ ఏవో శాంతులు కూడా ఉంటాయి. నాకు ఫోన్ చేస్తే నేను అన్నీ చెప్తుంటాను. ఈ రాహుమహాదశలో రవి భుక్తి అందు అంటే రవి అంతర్దశ దీనిలో తన స్వచ్ఛ అందు కానీ అంటే మేషరాశిలో కానీ రవి ఉన్నట్టయితే, స్వక్షేత్రం అందు కానీ అంటే సింహరాశిలో కానీ రవి ఉన్నట్టయితే, కేంద్ర కోణములందు కానీ, కేంద్ర కోణములు అంటే కేంద్రాలంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో కానీ రవి ఉన్నట్టయితే, కోణములో అన్నట్టయితే ఒకటి ఐదు తొమ్మిది స్థానంలో ఉన్నట్టయితే, తృతీయ లాభములు అంటే మూడు పదకొండు ఇళ్లలో ఉన్నట్టయితే అక్కడ రవి వలన మనకు అనేక రకాల ఉపకారాలు ఉపయోగాలు అన్నీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి పూర్వకాలంలో అంటే గతకాలంలో భూతకాలంలో మనకి పోయిన ఆస్తులన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైనా కోర్టు ఇలిగేషన్లో మనది కాదు అని అనుకున్నది మళ్ళీ మనకు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఈ రవి పొజిషన్ బాగోవాలని నేను చెప్తున్నాను అనమాట. తర్వాత గృహమందు కళ్యాణోత్సవము, మన గృహంలోనూ ఏంటంటే కళ్యాణ వైభోగాలు ఉంటుంటే నిత్య కళ్యాణం పచ్చదోరణంగా వెలుగుతుంటుంది. మిత్రుల యొక్క రాజుల యొక్క అనుగ్రహం చేతను గ్రామంలో భూముల ధనము వేట్లు ఎన్నో అంటే మిత్రులు అంటే ఫ్రెండ్స్ సర్కిల్ వల్ల బాగుంటుంది, రాజుల వల్ల కూడా మనకు బాగుంటుంది. అయితే గ్రామంలో తోటలు కూడా మనకి సంక్రమించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత అనేక రకాల మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మనకి మన గృహంలో లక్ష్మీ వైభవం అంటే లక్ష్మీదేవి తొలతూగుతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క రవిభుక్తి అందు శరీర మాలిన్యము జలపీడ అంటే ఇక్కడ ఎన్ని ఉన్నప్పటికైనా సరే, ఎన్ని మంచి పనులు ఉన్నప్పటికైనా సరే కాస్త శరీరము పీడగా ఉంటుంది, మాలిన్యం ఉంటుంది. మాలిన్యం ఉంటుంది అంటే అదొక రకమైన స్మెల్ లాగా ఉంటుందన్నమాట. మరి స్త్రీ సౌఖ్యము, పుత్రవృద్ధి, పితృసౌఖ్యము ఇవన్నీ కూడా కలుగుతాయి. మంచి మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇది రవికి ఒకవైపు. అయితే రెండవ పార్ట్ ఏంటంటే లగ్నం లాగా అయితే షష్టాష్టమ వెయ్యి స్థానంలో ఉన్నల్లా అంటే ఆరు ఎనిమిది పన్నెండు ఇళ్ళలాగానే రవి ఉన్నట్టయితే అక్కడ నీచరాశి అంటే నీచరాశి అంటే రవికి నీచరాశి అంటే తులారాశి, అందులో శత్రుక్షేత్రంలాగానే ఉన్నట్టయితే గవర్నమెంట్ నుంచి మనకి విరోధం ఉంటుంది, స్థాన భ్రష్టత్వం స్థానచలనం ఉంటుంది, తండ్రి గారి యొక్క నష్టం ఉంటుంది, లేదంటే ఆయనకు అనారోగ్య పాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మన దేహం కూడా మన శరీరం కూడా అస్వస్థతకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు బంధు నష్టము, కుమారునితో కూడా విరోధం ఉంటుంది. అంటే మన సంతానంతో మన తండ్రి గారితో కూడా విరోధాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం చేస్తున్న ఉద్యోగాలు భంగం బ్రేక్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మనకి కోర్టులో కానీ ఏటిలో కానీ మనం ఓడిపోవటం కూడా ఉంటుంది, శత్రు భయం ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనకి పశునాశనము అవుతుంది. ఈ రవి భుక్తి అంతమందు దుఃఖము, మాతృ విచారం కూడా కలుగుతుంది. అంటే ఇన్ని రకాల చెడు ఫలితాలు కలుగుతాయి. అంటే ఒకటి గ్రహించాలి, ఈ యొక్క రవి చంద్రమానసలో రవి అంతర్దశ రవి కేంద్ర కోణంలో ఉంది కానీ ఉచ్చ ఉంది కానీ లేదు అన్నట్టయితే అక్కడ తను స్వక్షేత్రం ఉంది కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే అన్నీ ప్లస్ పాయింట్స్ ఉంటాయి. షష్ఠ అష్టమ వ్యయ స్థానములను కానీ నీచరాశి అందు కానీ శత్రురాశి అందు కానీ ఉన్నట్టయితే అన్ని చెడు ఫలితాలు వస్తాయి. దీని ప్రకారం క్యాలిక్యులేట్ చేసి చూసుకుంటే చాలా బాగుంటుంది. అది ఈ యొక్క రవి ఎవరెవరితో కలిస్తే ఏ ఫలితాలు వస్తాయి కాంబినేషన్ అన్నట్టయితే చంద్ర భగవాన్తో కానీ కలిసినట్టయితే తల్లిగారికి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లి వంశంలో వారికి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శిరోరోగము వచ్చే అవకాశం ఉంది. నేత్ర రోగాలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. రవి చంద్రులు కూడా నేత్రకారకులు కాబట్టి బంధు విరోధం కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ కుజునితోటి సంబంధ వీక్షణములు కలిసినట్టయితే రవి కుజులు ఇక్కడ జ్ఞాతులతోటి కలహము, తర్వాత అన్నదమ్ములతోటి కలహము, భూనాశనము, గృహనాశనము, నెక్స్ట్ ధాన్యనాశనము, మనతో పాటు మన ఈడుకి సరిపోయే ఆ వ్యక్తి మన ఫ్రెండ్ యొక్క నాశనం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి కుజుల్లో ఉన్నాయి. మనము యుద్ధముందు పరాక్రమం ఓడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అదే బుధునితోటి కలిసినట్టయితే మెర్క్యూరీ బుధునితోటి కలిసినట్టయితే మటుకు బంధువృద్ధి, బంధువులు ఫ్రెండ్స్ కూడా వృద్ధి డెవలప్ అవుతుంటారు. విచిత్ర గృహ లాభము మనకేంటంటే మంచి లగ్జరీస్ బిల్డింగ్ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. నెక్స్ట్ వేదాంత శ్రవణము, మనం వేదాంతం కూడా శ్రవణం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని నేను చెప్తున్నాను. అయితే నెక్స్ట్ ఇంకొకటి పండిత గోష్ఠి కూడా జరుగుద్ది. మన కమ్యూనికేషన్ కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురుని యొక్క సంబంధ వీక్షణముల వలన గురునితోటి కానీ కనెక్షన్ ఉన్నప్పుడు కానీ సరే, ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు కానీ సరే, ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు కైనా సరే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే పుత్ర సౌఖ్యము, తర్వాత అదృష్టం మనకు అనేక రకాలుగా కలిసి వస్తుంది. నెక్స్ట్ సంపద డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ద్రవ్య లాభము, ధనలాభం కూడా వస్తుంది. శరీరానికి ఆరోగ్యం వస్తుంది, కీర్తి విజయం వస్తుంది. అంటే గురునితోటి కాంబినేషన్ ఉన్నట్టయితే మంచిది. నెక్స్ట్ ఆ యొక్క చంద్రునిలో రవిలో శుక్రుని యొక్క సంబంధ వీక్షణంలో ఉన్నాడలా అంటే శుక్రునితోటి వీనసుడు కానీ కాంబినేషన్ అయినట్టయినా లేదా ఆస్పెక్ట్స్ అంటే చూస్తున్నప్పుడుకైనా సరే ఫస్ట్ స్త్రీ సుఖం ఉంటుంది, భార్య సుఖం ఉంటుంది, తర్వాత పుత్ర సంపద ఉంటుంది, తర్వాత వాహన లాభం ఉంటుంది, తర్వాత ద్రవ్య లాభం ఉంటుంది. ఇటువంటి మంచి పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా లగ్జరియస్ లైఫ్ అనుభవించే అవకాశం ఉంది. శని యొక్క సంబంధ వీక్షణముల వలన శనితోటిగానే కాంబినేషన్ అయినట్టయితే కొంచెం అతి కష్టం ఉంటుంది. మనంతట మనం కష్టపడాలి పైకి రావాలంటేనో. అందులో నరఘోష ఒకటి విపరీతంగా ఉంటుంది. శత్రువుల వలన, తర్వాత సేవకుల వలన కూడా మనకు భయంగా ఉంటుంది. తర్వాత శత్రు భయము, రాజు విరోధము అంటే మనకన్నా పెద్దవారి వలన విరోధం ఉండే అవకాశాలు ఉన్నాయి. స్థాననాశనము, సమస్త జనులతో కలహం కూడా ఉంటుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా గ్రహించవలను. అయితే ఇవి రవి మహాదశలో ప్లస్లో ఉన్నట్టయితే రవి మంచి, మైనస్లో ఉంటే చెడు చేస్తుంటాడు. అదేవిధంగా ఒక్కొక్క గ్రహ కాంబినేషన్ వల్ల ఒక్కొక్క ఫలితాలు కూడా ఇస్తుంటాడు. అయితే దశానాను లగాయతు అంటే రవి దశలో సారీ చంద్రదశలో రవి అంతర్దశ అంటే చంద్రదశ నుంచి చంద్రుని లగ్న లగాయతు రవి కేంద్ర కోణంలో ఉండగా, తృతీయ లాభంలో ఉండగా కలత్ర సౌఖ్యము అంటే చంద్రుని నుంచి రవి ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో కానీ ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో కానీ ఉన్నట్టయితే భార్య యొక్క సౌఖ్యం వస్తుంది, మహా ఉత్సాహం వస్తుంది, వస్త్రాలంకార లాభాలు వస్తాయి, పుత్రోత్సాహం వస్తుంది, మనకి పిల్లలు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మనకి గృహం ఉన్న పశుదాన ధాన్య వృద్ధి, వేదశాస్త్రంలో పాండిత్యము, రాజసన్మానం కలుగుతుంది అన్నమాట. నెక్స్ట్ చతుర్థ చతుర్థ స్థానాధిపతి యొక్క సంబంధ వీక్షణముల వలన గృహము, భూములు కలుగుతాయి, నూతన గృహ నిర్మాణం కలుగుతుంది, మాతృశోకం మహాశోకం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత దశానాథంలాగా అయితే షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉంటే ఇక్కడ దశ ఇందాక లగ్నాంతో చెప్పాను, ఇప్పుడు దశ చంద్ర లగ్నాంతో చెప్పాను. ఉన్నాడలా రవి పాపుల్లో కలిసినలా రాజ్యుల వల్ల నుంచి, అగ్ని వల్ల నుంచి, దొంగల వల్ల నుంచి భయం ఉంటుంది, జ్వరరోగం ఉంటుంది, అనేక రకాల నష్టాలు ఉంటాయి. నెక్స్ట్ ఈ యొక్క చంద్రలగ్నాంతో కూడా ఈ యొక్క రవి ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్న ఉన్నలా అంటే కన్యారాశిలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం, తులారాశి అన్నట్టయితే మనకి ద్వితీయం అవుతుంది, అందులో ఉన్నట్టయితే, లేదా కన్యారాశి సప్తమ అన్నట్టయితే మీనరాశి, మీనరాశిలో కానీ ఈ యొక్క రవి ఉన్నట్టయితే అక్కడ అపమృత్యు భయం కలుగుతుంది, జ్వరబాధ కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క దోషం పోవడానికి మనం దుర్గా ప్రతిమ అంటే దుర్గాదేవి డాల్ డాల్ ఐడాల్ మనం దానం చేయాలి, దుర్గాదేవి జపం చేయాలి, గోదానం చేసినట్టయితే మనకి సుఖం కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు జాగ్రత్తగా ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహం ఉంటే నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మనం ఇంకొక వీడియోతోటి మరల మనం కలుద్దాము. అంతవరకు సెలవు. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.